అందరికీ నమస్కారం అండి. నర్సాపురంలో ఈ రోజున మరి మున్సిపాలిటీ సిబ్బంది, అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది, మరి పోలీస్ వారు, మరి మరి మేము మేమందరూ కూడా ఇక్కడికి వచ్చి మరి ఏదైతే పంట రేవు ఉందో, అంటే ఎప్పుడు వరదలు వచ్చినా వర్షాలు ఎక్కువ వచ్చినా సరే పూర్తిగా నష్టపోయేది ఇక్కడ ఈ తీర ప్రాంతం. మనకి తీర ప్రాంతం ఉంది. మరి ఏటిగట్టు కూడా మరి గతంలో ఇరవై రెండు ఎలక్షన్ వరదలు వచ్చినాయి. ఆ వరదలో కూడా కొంత ఆ రోజు కొట్టుకుపోవడంతో ఈ ఏటిగట్టు నిర్మాణం కూడా అప్పటి నుంచి చేపట్టడం జరిగింది. మరి ఆ రోజున ఇరవై ఆరు లక్షల క్యూసెక్ వాటర్ లక్షల క్యూసెక్ వాటర్ రావడం జరిగింది. ఆ రోజున మనం చాలా ఇబ్బంది పడ్డాం. నర్సాపురాన్ని పూర్తిగా ప్రజలందరూ కూడా వరదతోటి ఆ రోజున ప్రజలు ఇబ్బందికర పరిస్థితి ఎదురవుతుందని చెప్పి ఆ రోజున మనం ఆ దేవుడి దయవల్ల అందరూ కూడా బయటపడటం, ఎక్కడ ఇబ్బంది లేకుండా. మరి ఇరవై నాలుగో సంవత్సరం మరి ఈ సంవత్సరంలో కూడా దాదాపు పదహారు లక్షల క్యూసెక్ల వాటర్ మనకి ఎగువ నుంచి ఇక్కడ రావడం కూడా చూస్తున్నాం. మరి గత నాలుగు రోజుల నుంచి కూడా మరి ఇక్కడ రెవెన్యూ వ్యవస్థ కానీ, మరి మున్సిపల్ కమిషనర్ గారు కానీ, మరి పోలీస్ వ్యవస్థ కానీ పూర్తిగా కూడా సహాయ సహకారాలు ఇక్కడ మరి ప్రజలకు సపోర్టుగా, అంటే ఎక్కడా కూడా ఏ రకమైన అభ్యంతరకరాలు ఇబ్బందికర వాతావరణం రాకుండా శానిటేషన్ విషయంలో కూడా పూర్తిగా మున్సిపాలిటీ వారు కూడా ఇటు పట్టణం కానీ గ్రామాల గ్రామాల్లో కానీ పూర్తిగా శానిటేషన్ కూడా చేస్తున్నారు. ఎక్కడ డిసీజ్ డిసీజ్ రాకుండా రాకుండా ఉండాలని చెప్పి. అంటే ప్రజలకు కూడా మేము ఒకటే చెప్తున్నాం మేము, అంటే ప్రకృతి వైపరీత్య వైపరీత్యాలు వచ్చినప్పుడు డిపార్ట్మెంట్ కూడా పూర్తిగా ఏది చేయలేని పరిస్థితి. వారు వంతుగా కూడా ప్రజలు అక్కడ కూడా ఇబ్బంది పడకూడదన్న ఆలోచనతోటి ఇక్కడ మరి మున్సిపల్ సిబ్బంది కానీ రెవెన్యూ సిబ్బంది కానీ వారి సహాయ సహకారాలు పూర్తిగా చేస్తున్నారు. మరి ఏటిగట్టు నిర్మాణం ఇక్కడ పక్కనే మరి గ్రామం పొన్నపల్లి గ్రామం కానీ మాధవపాలెం గ్రామాలు కానీ ఈ గ్రామాలన్నీ కూడా పూర్తిగా మరి ఎక్కువ వర్షపాతం కానీ వరదలు వచ్చినప్పుడు కూడా నీట మునిగే పరిస్థితి మనం చూస్తున్నాం. మరి మున్సిపాలిటీ వారు కూడా ఇక్కడ మోటార్లు పెట్టి ప్రజలకి ఈ ప్రాంత గ్రామ గ్రామాలకు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా కూడా గత వారం రోజుల నుంచి కూడా ఇక్కడ ఉన్న వాటర్ని కానీ ఎప్పటికప్పుడు బయటికి తోడే పరిస్థితి కూడా మన ఇక్కడ మోటార్లు పెట్టి మనం చూస్తున్నాం. మనం అంటే ప్రతి విషయంలో కూడా ప్రజలు ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదన్న ఆలోచనతోటి ఇటు మున్సిపాలిటీ డిపార్ట్మెంటు అందరూ కూడా సహాయ సహకారాలు చేస్తున్నారు. అంటే ప్రజలు కూడా మేము ఒకటే కోరుకుంటున్నాం, మేము ఆ భగవంతుడి దైవ దయతో మరి గోదావరి అన్నది తగ్గుముఖం పడితే కనుక అందరూ కూడా సేఫ్ జోన్లో ఉంటాం. మరి భద్రాచలంలో కూడా ఇప్పుడు తగ్గుముఖం పడుతుంది అన్నారు. మరి మనకు పదహారు లక్షలు అనుకున్నది కొంత ఇబ్బందికర పరిస్థితి ఏమీ కాదు. మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఈ ప్రభా ఈ వరద ప్రభావం తగ్గే తగ్గితే కనుక అందరికీ హ్యాపీగా ఉంటుంది. మీరు కూడా మరి వెచ్చని వాటర్ తాగి మీ మీ పరిసర ప్రాంతాలను కూడా శుభ్రంగా ఉంచుకుంటే కనుక మరి ఆరోగ్య ఆరోగ్యరీత్యా కూడా ఎవరికి కూడా డిసీజ్ రాకుండా, అంటువ్యాధులు రాకుండా ఉన్న పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా వెచ్చని త్రాగునీరుతోటి మరి శుభ్రంగా పరిశుభ్రంగా ఉంటూ మీరు మీరు బాగు బాగు బాగుండాలి. అదేవిధంగా మీ చుట్టుపక్కల వాతావరణం కూడా మీరు కూడా చూసుకుంటూ కూడా ఈ నాలుగు రోజులు కూడా మీరందరూ కూడా శుభ్రంగా ఉంటే ఎవరికి ప్రజలందరూ కూడా ఇబ్బంది ఇబ్బందికర పరిస్థితి రాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము ప్రభుత్వం నుంచి కూడా మరి నిన్ననే చూసాం, మరి చంద్రబాబు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు మరి మంత్రులు కూడా నేను వచ్చి మరి వెస్ట్ గోదావరి నేను వచ్చి అక్కడ కూడా తణుకులో కూడా అక్కడ ఉన్న రైతాంగానికి అండగా కూడా రైతు ఏదో నీట మునిగిన రైతులు కూడా కలిసి వారికి అండగా కూడా ఉండడం కూడా మనందరూ చూసాం. మనం ఇటు పాలకొల్లు చూసుకున్నా, ఆచంట చూసుకున్నా పూర్తిగా కూడా నీట మునిగిన రైతులు కూడా ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది. అదేవిధంగా ఈ వరద ప్రాంతాల్లో నష్టం జరిగిన గ్రామాలకి ఇళ్లకు కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం మా ప్రభుత్వం పూర్తిగా అండగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా నష్టపరిహారం చోట ప్రతి ఒక్కరికి మేము అండగా ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజలు కూడా కొద్దిగా అలర్ట్గా ఉండండి. ఇప్పుడు కమిషనర్ గారు వచ్చారు, ఆర్డీఓ గారు వచ్చారు, ప్రతి ఒక్కరు కూడా మీకు ఎప్పటికప్పుడు మరి పర్యవేక్షణలో ఉన్నారు. మీ అందరూ కూడా ఏ ఇబ్బంది లేకుండా మీరు కూడా సహకరించవలసిన అవసరం ఉంది. మరి ప్రత్యేక మత్స్యకారులు కూడా కోరుకునేది ఒకటే, మీరు ఏంటంటే అన్ని రకాలుగా మేము వేటకి వెళ్ళిపోవాలి, మాకు ఇబ్బంది ఉందని ఆలోచించకూడదు. ఈ కొంతకాలం మన వరద తగ్గే వరకు కూడా మీరు అందరూ కూడా ప్రతి మత్స్యకార సోదరులు కూడా మరి వేటకి వెళ్లకుండా మీరు మీరు కూడా సహకరించాలి. పోలీసు వారికి కూడా మీరు పూర్తిగా సహకరించవలసిన అవసరం ఉంది. కాబట్టి మీరు కూడా సహకరిస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా నేను తెలియజేసుకుంటూ, మీకు ఏదైనా నష్టం ఉన్నప్పుడు మీ నష్టానికి నష్టపరిహారం.